కీడుల్లో నుండి దేవుడు తప్పిస్తాడు. ఒకసారి నా కుమారుడు కెనడాలో చెప్పాడు కదా సాక్ష్యంలో, మొదట కెనడాలో ట్రైనింగ్ చేశాడు. చేస్తున్నప్పుడు ఒక ఈజిప్షియన్ తినకి ట్రైనర్ గా ఉంటాడు, ఫ్లైట్ లో ట్రైనర్స్ ఉంటారు, పైలట్ తీసుకెళ్లిపోయాడు. ఎక్కడికి తీసుకెళ్లాడంటే కంట్రోల్ రూమ్ కనెక్షన్ లేనంత పైకి తీసుకెళ్లాడు. కంట్రోల్ రూమ్ కనెక్షన్ ఉంటుంది, ఇటు వెళ్ళు అటు వెళ్ళు అని వాళ్ళు దాన్ని ఏసీటీ అంటారు. ఆ కనెక్షన్ వాళ్ళు ఆఫీస్లో కూర్చొని ఇస్తుంటే వీళ్ళు నడపాలి. దాన్ని దాటేసి పైకి తీసుకెళ్ళాడు వాడు ఈజిప్షియన్. బాబు అంటానే ఉన్నాడంట, ఏదో డేంజర్ అయ్యేటట్టుంది, కిందకి తీసుకెళ్ళు కిందకి తీసుకెళ్ళంటే ఇంకా నవ్వుతున్నాడంట వాడు. చిన్నగా వీడే తెలివిగా వాడిని మంచిగా మాయ చేసి నమ్మించి మాటలు చెప్పి ర్యాష్గా మాట్లాడితే ఇంకా ఏ రెచ్చిపోతున్నాడంట వాడు, ఇంకా పైకి తీసుకెళ్తున్నాడు. వాడికి అది ఒక ఆటలాగుంది. చిన్నగా లోపల ప్రార్థన చేసుకుంటూ చేస్తే చిన్న చిన్నగా క్రిందకి తీసుకొచ్చాడు. హల్లెలూయా. దేవుడు ఆ కీడు నుండి తప్పించాడు. ఓసారి కెనడాలో నయాగార్ ఫాల్స్ లో వీళ్ళు ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు పైలట్ ట్రైనింగ్కి పిల్లలందరూ ఆ ఫాల్స్ లో దిగారంట. ఎంత భయంకరంగా ఉంటుంది నయాగార్ ఫాల్స్. దిగినోళ్ళు దిగి బాబుని సుడిగుండంలోకి తోస్తున్నారంట. వాళ్ళు కాదు, సైతాను. ఆ బిడ్డేళ్ల దేవుని ప్రణాళిక ఉంది కాబట్టి పాడు చేయటానికి. మేము చూసాం, కెనడా వెళ్ళాను నేను, వాడు కెనడాలో ట్రైనింగ్ చేసేటప్పుడు వెళ్ళాను, యుఎస్ నుండి కెనడాకి వెళ్ళాను. వెళ్ళి వాడికి కొన్ని ఏటబుల్స్ అవన్నీ ఇచ్చి వచ్చాను. అప్పుడు నయాగరా ఫాల్స్ చూసాను నేను కూడా. పెద్ద సుడిగుండం లాగా ఉంటుంది అది, పైనుంచి పడతా ఉంటాయి నీళ్లు, ఒక తారు రోడ్డు లాగా ఉంటుంది, దాని నుంచి పడతా ఉంటాయి. ఇక్కడ పెద్ద సుడిగుండం, దానిలోకి వెళ్తే ఇంకా మనిషి దొరకడు. బలవంతంగా తోస్తున్నారంట. వాడికి అర్థమైపోయింది, ఏంటి వీళ్ళు నన్ను దీనిలోకి తోస్తున్నారు, నేను దీనిలో పడితే ఇంక నేను బయటికి రాను కదా అని వాడు ఇదిలించుకుని పక్కకు వచ్చేసాడు. ఇట్లా సైతాను తన బిడ్డలైన వారిని పాడు చేయటానికి అహర్నిశలు పనిచేసినా దేవుడు ఏం చేస్తున్నాడు? కాపాడుతూ ఉన్నాడు. ఆయన మాత్రమే కాపాడగలడు, మరి ఎవ్వరు కూడా కాపాడలేరు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఇలాంటి. ఒకసారి సికింద్రాబాద్ సిక్ విలేజ్ లో ఆటోలో వెళ్తుంటే, ఆటో నడుస్తుంటే రోడ్డు మీద ఆటో గుద్దితే ఎగిరి బాల్లా కింద పడ్డాడు. అప్పుడు నైన్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. అదే సికింద్రాబాద్ సెయింట్ ప్యాట్రిక్ స్కూల్లో బిల్డింగ్ మించి కింద పడ్డాడు. ఇప్పటికి ఇంకెక్కడ ఉంటది మార్కు. ఇలా ఎన్ని అపాయాలు, మరణకరమైన అపాయముల నుండి దేవుడు ఆ బిడ్డను తప్పించి అద్భుతమైన పాటలు రాయటానికి, పాడటానికి, కోట్లాది ప్రజలకు దీవెనకరంగా ఉండటానికి దేవుడు వాడుకుంటున్నాడు. ఈ ప్లాను సైతానికి తెలుసు, దేవుని ప్లాను ఆ బిడ్డ వాడబడే తెలుసు గనక చిన్నప్పటి నుంచి చంపాలని చూసింది. ఇంకొక విషయం చెప్పనా, వాడు పుట్టినప్పుడు మూడో రోజు ఈ నేను నార్మల్ డెలివరీయే, నేను ఇంటికి రావాలి. బిడ్డకి తీసుకొని బయలుదేరదామని చూస్తే బొడ్డు లేదు.
మూడో రోజు బొడ్డు ఊడిపోయింది. మేము చూసుకోలేదు. చూస్తే పరుపు పరుపు కింద పొరలు పొరలు అడుక్కి వెళ్ళిపోయిందండి ఆ బ్లడ్. ఆ బొడ్డు రంధ్రం పడుతుంది కదా, బొడ్డు ఊడిపోతే ఇంత రంధ్రం పడుతుంది. మూడో రోజే ఇట్లా ఎత్తుకొని ఇంక బయలుదేరుతున్నాం డిశ్చార్జ్ అయ్యి, చూస్తే బొడ్డు లేదు. ఏంది బొడ్డు లేదని చూస్తే పక్కంతా రక్తం, పొరలు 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 కింద వరకు వెళ్ళిపోయింది. ఎవరన్నా బ్రతుకుతారా? పుట్టినప్పటి నుంచి అపవాది కన్నేసే ఉంచాడు, కానీ దేవుడు కనుపాప వలె కాపాడుతా ఉన్నాడు. హల్లెలూయా.